తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గా భవాని స్వయంభూమాత ఆలయంలో ఆషాఢ మాసం మొదటి ఆదివారం పురస్కరించుకొని అమ్మవారికి ఆదివారం ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటలకు అభిషేకము, వస్త్రాలంకరణ, శాకాంబరి దేవిగా కూరగాయలతో అలంకరించారు. ఈ సందర్భంగా అందంగా అలంకరించారు. ఏడుపాయలలో వనదుర్గా భవానిగా మాతగా వెలిసి సర్పజాతికి విముక్తి ప్రసాదించిన మహాదేవిగా కొలువై ఉన్న ఏడుపాయల వనదుర్గా భవాని మాత కోరిన వారికి కోరికలు తీరుస్తూ అమ్మవారి ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించి తమ మొక్కులు చెల్లించుకుంటారు. ప్రత్యేకంగా పూజలు నిర్వహించుకుంటారు. ఆదివారం ఉదయం వేద బ్రాహ్మణులైన ఆలయ పూజారి పార్థివ శర్మ ఆధ్వర్యంలో ఈ శాకాంబరి దేవిగా వేద బ్రాహ్మణోత్తములు అలంకరించారు. కుంకుమార్చన, అష్టోత్తర శతనామావళి, ప్రత్యేక పూజలు చేసిన మీదట అమ్మవారికి నిత్య నైవేద్యాది కైంకర్యాలు సమర్పించారు. మంగళహారతి ఇచ్చిన అనంతరం అమ్మవారికి దివ్య దర్శన భాగ్యాన్ని భక్తులకు కలిగించారు.
దుర్గా నమస్తు వన దుర్గా నమస్తువం దేవీ నమస్తు వన దేవీ నమస్తువం దుర్గా నమస్తు వన దుర్గా నమస్తువం దేవీ నమస్తు వన దేవీ నమస్తువం బాలానేత్య జోరమంగాయి మంగళం వనదుర్గా భవానీ నమః. మంగళ నీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతాకి జై. ఏడుపాయల వనదుర్గా భవాని దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మంజీరా నది ఏడు పాయలుగా చీలి కొండ రాళ్ల మధ్య, గుట్టల మధ్య, పచ్చని చెట్ల మధ్య ఒక బండకు స్వయంభుగా వెలిసినటువంటి తల్లి వనదుర్గా అమ్మవారు. మరి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మొదటి ఆదివారం అమ్మవారికి ఉదయాన్నే నాలుగు గంటలకు విశేషమైనటువంటి అభిషేకము, తదనంతరం అమ్మవారికి శాకాంబరి దేవి రూపంలో అన్ని రకాల కూరగాయలతో అమ్మవారిని అలంకరించడం జరిగింది. ఈ యొక్క అమ్మవారిని ఆషాఢ మాసంలో అలంకరించడం వల్ల లోకమంతా కూడా సస్యశ్యామలంగా, అందరూ కూడా క్షేమంగా, పాడి పంట వ్యవసాయము అన్నీ కూడా అధికంగా లభిస్తాయి. అదేవిధంగా ఆషాఢ మాసం లోపల ఈ యొక్క శాకాంబరి అమ్మవారి అలంకరణ చేయడం వల్ల వచ్చేటువంటి వ్యాధులు గాని అన్నీ కూడా తొలగిపోయి వర్షాలు అధికంగా పడతాయని చెప్పి శాస్త్ర వచనము. ఉదయం నుండే కూడా ఈ యొక్క ఏడుపాయలో భక్తుల రద్దీ అధికంగా ఉంది. ఒక తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, ఇతర రాష్ట్రాల నుండి కూడా భక్తులు ఉదయాన్నే వచ్చి మంజీరా నదీ పాయలో స్నానాలు ఆచరించి అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ యొక్క ఏడుపాయల వనదుర్గ అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లిగా దినదినాభివృద్ధిగా ఇక్కడ అభివృద్ధి చెంది విలసిల్లుతున్నది. వనదుర్గా మాతాకి జై.